J K hospital అత్యాధునిక వైద్య సేవలతో అందరికీ అందుబాటులో. Doctor Nitta V D N Sivakumar, M B B S, D T C D, D N B వారిచే జ్వరములు, ఊపిరితిత్తులు, టీబీ, బీపీ, షుగర్, గుండె, పక్షవాతం, లివర్, కిడ్నీ, పాముకాటు, పాయిజనింగ్ వంటి అన్ని రకముల వ్యాధులకు చికిత్స అందించబడును. ఇంకా doctor T T P Nagendranath, M S general surgery వారిచే ఇరవై నాలుగు గంటల నొప్పి, గర్భసంచి ఆపరేషన్, కణుతులు, హైడ్రోసెల్, గాల్ బ్లాడర్లో రాళ్ళు, hernia, P C O D, piles, fistula, fissure, vasectomy, tubectomy, varicose veins, thyroid, రొమ్ములో గడ్డలు, అన్ని రకముల ఆపరేషన్లు జనరల్ మరియు లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా చికిత్స అందించబడును. అన్ని వేళలా అత్యవసర వైద్య సేవలు అందుబాటులో కలవు. Night duty doctor available in twenty four hours. J K hospital, పాత పోస్టాఫీస్ వీధి, తణుకు. వివరాలకై సంప్రదించండి zero double eight one nine triple two nine two nine, double nine four eight nine five four eight four eight.